హాయ్ అండి, నమస్తే. రామకూరు లక్ష్మీమణి గారు రచించిన ఇరుగు పొరుగు 22వ భాగము. ఇక కథలోకి వెళితే, కోకో నిలయం. శాస్త్రి గారు తన బెడ్రూమ్లో కిటికీ పక్కన కూర్చున్నారు, ఏదో చదువుకుంటూ. కిటికీలోంచి బయటికి చూస్తే ప్రసాద్ గారు తమ ఇంటివైపే రావటం గమనించాడు. గేట్ తీసుకుని ఆయన వచ్చే లోపల గబగబా కిందికి వెళ్ళాడు. రండి ప్రసాద్ గారు, రండి రండి, మా ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం. వద్దులేండి శాస్త్రి గారు, మీకు ఒక మాట చెప్పి పోదామని వచ్చాను. పర్వాలేదు, ఇక్కడే మాట్లాడుకుందాం. అయ్యో ఉండండి అయితే. అరే కనకయ్య, 2 కుర్చీలు తీసుకొచ్చి ఇక్కడ వేయమ్మా అంటూ కనకయ్యని పిలిచాడు. ఈ మధ్య శాస్త్రి గారికి కనకయ్యకి కొంచెం దోస్తీ కుదిరింది. మాటిమాటికి తిట్టడం మానేశాడు. ఆ సార్ వస్తున్నా ఇప్పుడే అంటూ గేటుకు ఒక పక్కగా 2 కుర్చీలు వేశాడు వాళ్ళిద్దరికీ. ఏం లేదు శాస్త్రి గారు, నిన్న మేము మీటింగ్ పెట్టుకున్నాం మా ఫ్లాట్స్లో. వినాయక చవితి వస్తుంది కదా, 2 పూటల పూజలు చేస్తాం. అంతేకాదు ఆఖరి రోజున కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టుకుంటాం. ఏదో ఉన్నంతలోని మేము కూడా 15 ఇళ్ల వాళ్ళమే కదా. ఆ రోజు మీరు మాకు ఒక అరగంట కేటాయించి హరికథ చెప్పాలి. అది అడుగుదామని వచ్చాను. ఓ తప్పకుండా ప్రసాద్ గారు, నన్ను గుర్తుపెట్టుకుని నా హరికథ మీ కార్యక్రమాల్లో చేర్చటం నాకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా చెప్తాను. పెద్దలకి పిల్లలకి మనోరంజకమైనటువంటి మంచి కథని చెప్పటానికి ప్రయత్నిస్తాను. తప్పకుండా శాస్త్రి గారు, మా వాళ్ళు కూడా మీ హరికథని ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను. వాళ్ళింతవరకు విని ఉండరు, హరికథ అంటే తెలియదు. మొదటిసారిగా మీ హరికథని వినిపించండి, ఇక వదిలిపెట్టరు. ఇంకో సంగతి, మనం హరికథ పరిషత్ ఏర్పాటు గురించి మాట్లాడుకున్నాం కదా. నేను కొంతమంది ఫ్రెండ్స్తో మాట్లాడాను, వాళ్ళు కూడా ప్రోత్సహించారు. కాబట్టి త్వరలోనే దానికి కావలసిన ఏర్పాట్లు చేసేద్దాము. ఇక్కడికి దగ్గరలో కళా నిలయం ఉంది. అందులో మనకి ఒక రూమ్ కేటాయించి అక్కడ క్లాసులు నిర్వహించుకోవచ్చు అని వాళ్ళు చెప్పారు. ఆ విషయమై మళ్ళీ మనం వెళ్ళి ఇద్దరం ఇంకొకసారి మాట్లాడదాం. అన్ని విషయాలు ఫైనలైజ్ చేసుకుందాం. నేను అర్జెంటుగా వేరే చోటికి వెళ్లాల్సి ఉంది. నేను బయలుదేరుతాను. ఓ అలాగే, మీరెప్పుడు వెళదామంటే అప్పుడు నేను రెడీ అన్నారు శాస్త్రి గారు ఉత్సాహంగా ప్రసాద్ గారిని సాగనంపుతూ. ఆయనకి హరికథా పరిషత్ ఏర్పాటు చేయటం ఎప్పుడెప్పుడా అని ఉంది. కొందరికైనా తన విద్యను నేర్పించి ఆ కళని మరుగున పడిపోకుండా చేయాలని ఆయనకి ఉంది. ఈ కాలంలో శాస్త్రీయ నృత్యాలు పోయాయి, సంగీత కచేరీలు పోయాయి, సినిమా డ్యాన్సులు, సినిమా పాటలు పాడుకోవటం ఎక్కువైపోయాయి. దానివలన మన సంస్కృతి సాంప్రదాయాలు ఏ విధంగానూ పిల్లలకి నేర్పలేకపోతున్నాం. మన పురాణాల గురించిన జ్ఞానం ఏమాత్రం ఇవ్వలేకపోతున్నాం.
శ్రీరాముని భార్య ఎవరు అని అడిగితే కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు పిల్లలు ఈ కాలంలో. అదే ఏ సినిమా యాక్టర్ పేరో చెప్పి వాళ్ళ గురించి చెప్పమంటే మాత్రం గడగడా చెప్పేస్తారు. ఏ పండగలు ఏ సందర్భంలో చేసుకుంటామో అనే విషయం తెలియదు. శాస్త్రిగారి పిచ్చి గాని ఈ కాలంలో పిల్లలు పెద్దవాళ్ళు చెప్తే వినేటట్లు ఉన్నారా? ఏమో చూద్దాం. అందరి పిల్లలు ఒకేలా ఉండరు కదా. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కళ అంటే ఇష్టం ఉంటుంది. అందరికీ అన్ని కళల్లో ఇష్టం ఉండదు. కొందరికి కొన్ని కళల్లో ఆసక్తి ఉంటుంది. కొందరికి కళలంటేనే ఆసక్తి ఉండదు. అయితే ఒక్కోసారి నేర్పేవాళ్ళను బట్టి కూడా ఇష్టాయిష్టాలు మారిపోతూ ఉంటాయి. కోకో నిలయం సురేంద్ర ఇల్లు. సావిత్రి ఎప్పట్లాగే టీవీలో ఏదో సీరియస్గా చూసుకుంటుంది. హడావిడిగా వచ్చాడు సందీప్. అమ్మా, అర్జెంటుగా అన్నం పెట్టేసేయ్, తినేసేయాలి, మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలి నేను. ఇదేమిట్రా ఈ టైం అప్పుడు వచ్చి అన్నం పెట్టమంటావు? ఇప్పుడు ఇంకా 12 అయ్యింది కదా. నేనింకా వంట పూర్తిగా చేయనే లేదు. నువ్వు వస్తావని నాకేం తెలుసు? మధ్యాహ్నం అవుతుంది, అన్నానికి రాకుండా ఎక్కడుంటానమ్మా? పొద్దున బాక్స్ కూడా తీసుకెళ్లలేదు కదా. ఏమీ తినకుండా వెళ్ళాను. అయినా ఇప్పటి వరకు వంట చేయకుండా ఉన్నావా? కోపంగా అరిచాడు సందీప్. ఏంట్రా నా మీద రూబాబు చేస్తున్నావు? మీ నాన్న కూడా ఇట్లా అరవరు. పెద్ద ఏదో బయటికెళ్ళి ఉద్ధరిస్తున్న వాళ్ళలాగా, గొప్పగా కష్టపడిపోతున్న వాడిలాగా ఏంటా అరుపులు? కాసేపు ఉండు, ఒక అరగంటలో అన్నం పెట్టేస్తా. అంతకన్నా గట్టిగానే కొడుకు మీద ఫైర్ అయ్యింది. సర్లే కాసేపు ఆగుతాలే, తల్లికి కోపం వచ్చిందని కొంచెం తగ్గాడు సందీప్. అయినా అమ్మా, నువ్వు రోజు ఇన్ని సీరియల్స్ చూస్తావు కదా, ఏ సీరియల్ కథ ఏదో నీకు గుర్తుంటుందా? సందీప్కి తెలుసు వాళ్ళమ్మని కూల్ చేయాలంటే టీవీ సీరియల్స్ గురించి మాట్లాడితే చాలు, ఇక సావిత్రికి అడ్డు ఆపు ఉండదు. సీరియల్స్ గురించి తెగ లెక్చర్ ఇస్తుంది. నాకెందుకు గుర్తుండవురా స్టోరీస్, చక్కగా గుర్తుంటాయి. ఏ ఛానల్లో ఏ సీరియల్ ఏ టైంకి వస్తుందో అడుగు, టక్కున చెప్పేస్తాను. ఎవరైనా ఏదైనా పోటీ పెట్టారనుకో నేనే గెలుస్తాను. ఇప్పుడు మనసులో దీపం సీరియల్ ఉందనుకో, అందులో హీరోయిన్ పేరు దీపజ. ఆమె మొదటి భర్త రెండో భార్యని ఎలాగైనా చంపాలని ప్లాన్ వేసి చంపేస్తుంది. అప్పుడు దీపజ రెండో భర్త దీపజ మొదటి భర్తని చంపాలని కొంతమంది గోండాలని పెడతాడు. అయితే ఆ గోండాలు దీపజ మొదటి భర్తని చంపకుండా దీపజ మొదటి భర్త దగ్గర పెరుగుతున్న వాళ్ళ పాపని చంపేస్తారు. అది తెలుసుకున్న దీపజ ఇప్పుడు ఏం చేస్తుందో చూడాలి. అంతవరకు వచ్చి ఆగింది స్టోరీ. అలాగే ఇంకో సీరియల్ వయసు ఉడుకు. అందులో హీరోకి ఇద్దరు భార్యలు ఉంటారు.
వాళ్ళని ఒకరికి తెలియకుండా ఒకరిని మెయింటైన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అతని కంపెనీలో పనిచేసే పర్సనల్ సెక్రటరీ కూడా అతని మీద మనసు పారేసుకుంటుంది. ఇప్పుడు అతను ఏం చేయాలి? ఇద్దరు భార్యల్ని వదిలించుకుని ఆమె వెంట వెళ్ళాలా వద్దా అనే మీమాంసలో ఉన్నాడు. ఇప్పుడు గత 3 ఎపిసోడ్స్లో అతను ఏం చేయాలి అనే దాని గురించే చూపిస్తున్నారు. అలా సావిత్రి సీరియల్లో పాఖ్యానం నడుస్తూ ఉంది. వింటున్న సందీప్కి బుర్ర పిచ్చెక్కిపోయి జుట్టు పీక్కుని, అమ్మా నీ కొడుకు ఆకలితో అలమటిస్తున్నాడు, వాడికి ఇంత కూడు పెట్టమ్మా, ఎంత కూరుంటేయ్యమ్మో, ఎంత బొవ్వుంటేయ్యమ్మో, నీ కొడుకులు చల్లకుండా దండం పెడతా, ఓ అమ్మా అమ్మా అమ్మ అమ్మ ఓ అమ్మా అమ్మా. కంచం మీద స్పూన్తో గణగణా కొడుతూ పాట పాడుతూ సావిత్రి వెంట పడుతూ అల్లరి చేయటం మొదలుపెట్టాడు. సావిత్రి కొడుక్కి అన్నం వడ్డిస్తూ ఉంటే సురేంద్ర వచ్చాడు ఇంతలో. ఏమిట్రా ఈ టైంలో ఇంట్లో ఉన్నావు నువ్వు? ఏం లేదు డాడ్, ఇవాళ క్లాసులు క్యాన్సిల్ చేయాలి, అందుకే ఇంటికి వచ్చేశాను. చక్కగా అబద్ధం చెప్పేశాడు సందీప్. సురేంద్రకి అర్థమైంది కొడుకు క్లాసులు ఎగ్గొట్టి ఇంటికి వచ్చి అన్నం తినేసి ఎక్కడికో ఊరేగటానికి వెళ్తున్నాడని. అలా అయితే సరే, తొందరగా అన్నం తినేసి నేను కూడా తినేస్తాను, ఇద్దరం కలిసి ఒక చోటకెళ్ళాలి, రెడీగా ఉండు, ఒక పావు గంటలో బయలుదేరదాం. సావిత్రి నాకు కూడా అన్నం పెట్టేసే. తండ్రి అలా అనంగానే సందీప్కి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. ఇప్పుడు కనుక తండ్రితో బయలుదేరితే తన ప్లాన్ అంతా చెడిపోతుంది. ఫ్రెండ్స్తో ఒక ప్రోగ్రాం ఉంది. అందరూ ఫ్రెండ్స్ కలిసి హీరో ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున బ్లడ్ డొనేషన్ గురించి పాంప్లెట్స్ పంచి అక్కడి నుంచి సాయంత్రం షోకి సినిమా చూసుకోవాలని అందరూ కలిసి ప్లాన్ చేసుకున్నారు. ఇప్పుడు తను తండ్రితో రానంటే తిడతాడు. అక్కడేమో ఫ్రెండ్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాలేదు సందీప్కి. కానీ తండ్రికి ఎదురు చెప్పలేడు. ఇప్పుడు ఏదైనా అన్నాడంటే తిట్టిపోస్తాడు. అందుకే ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్పి రావట్లేదు అని చెప్పి తండ్రితో వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. తండ్రి కొడుకులు ఇద్దరూ భోజనం చేయంగానే స్కూటర్ మీద బయలుదేరారు. సురేంద్ర సందీప్ని దిగమని స్కూటర్ పార్క్ చేసుకుని వచ్చాడు. సందీప్కి ఎక్కడికి వచ్చామా అని ఒకటే ఆతృతగా ఉంది. తండ్రి ఏమీ చెప్పకుండా ఎక్కడికో తీసుకొచ్చాడు. తాము వచ్చింది ఎక్కడికో అర్థం కాలేదు. ఆ బిల్డింగ్లో రెండో ఫ్లోర్లో ఉన్న బోర్డు చూస్తే కొద్దిగా అర్థమైంది సందీప్కి. అక్కడ ఏం పని అబ్బా అని అనుకుంటున్నాడు. లోపలికి వెడుతుంటే సురేంద్రని చూడంగానే ఒకతను ముందుకు వచ్చాడు. హలో సురేంద్ర, నీకోసమే వెయిటింగ్, రారా. ఈ అబ్బాయి మీ అబ్బాయా? ఈ అబ్బాయి గురించేనా నువ్వు నాతో మాట్లాడింది? సందీప్కి అంతా కొత్తగా అనిపిస్తుంది. ఆయన మొహం చూస్తుంటే ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది. ఎవరై ఉంటారబ్బా అనుకుని కాసేపు సందీప్ సందేహపడ్డాడు. ఇంతలోనే తండ్రి పరిచయం చేశాడు అతన్ని. సందీప్, ఈయన పేరు ప్రభు, గొప్ప డైరెక్టర్. ప్రభుగారు, ఇదిగో వీడు నా కొడుకు సందీప్, డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నాడు. సందీప్కి మతిపోయింది.
బాబోయ్, ఇంత పెద్ద డైరెక్టర్ దగ్గరికి అతను వచ్చింది. ఇంత గొప్ప డైరెక్టర్ తెలుసునని తన డాడ్ ఎప్పుడూ చెప్పలేదే. చాలా బాగా పరిచయం ఉన్నట్లు మాట్లాడుతున్నాడు డైరెక్టర్ ప్రభు. ప్రభుగారు, మా అబ్బాయిని మీకు అప్పచెప్తున్నాను. మీకు ఇష్టమైన పని చేయించుకోండి. వాడి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మాత్రం కొన్ని రోజులు లీవ్ ఇప్పించండి. నేను కాలేజీ వాళ్ళతో మాట్లాడతాను. ఖాళీ ఉన్న టైంలో వాడు బుక్స్ తెచ్చుకుని ఇక్కడే చదువుకుంటాడు. మీకు ఏమీ అభ్యంతరం లేదు కదా? మీ ఇష్టం సురేంద్ర గారు. నా ఫ్రెండ్ చెప్పాడు మీ గురించి. అందుకే మీ అబ్బాయిని తీసుకోవటానికి నాకేమీ అభ్యంతరం లేదు. నాకు కష్టపడి పనిచేసేవాళ్ళు అంటేనే ఇష్టం. ముఖ్యంగా సినిమాలంటే ప్యాషన్ ఉన్నవాళ్ళు మాత్రమే నా దగ్గర పని చేయటానికి కావాలి. మీ అబ్బాయికి తగిన పని చూపిస్తాను. ఏదో వర్కర్గా పని చేయించుకుంటున్నారు అని మాత్రం మీ అబ్బాయి అనుకోకుండా ఉంటే చాలు. ఈ వాతావరణంలో పని చేయటానికి ఇష్టమైన వాళ్ళు మాత్రమే నా దగ్గర ఉంటారు. అది మీకు తెలుసు కదా. అందుకే మీ అబ్బాయిని తీసుకోవటానికి నేను మిమ్మల్ని రమ్మని చెప్పాను. ఇక మీ అబ్బాయి గురించి మర్చిపోండి. పొద్దున్నే 9 గంటలకు రావాలి. అప్పుడు మొదలైన పని ఎప్పుడు అవుతుందో తెలియదు. కాబట్టి మధ్యాహ్నం భోజనం నేనే ఏర్పాటు చేస్తాను ఇక్కడ. చాలా చాలా thanks ప్రభుగారు. ఇక మా అబ్బాయి ఫ్యూచర్ గురించి నేను ఇంకేమీ ఆలోచించట్లేదు. మీ చేతుల్లో పెట్టేశాను. వాడు ఏ దారిలో పెడతానంటే ఆ దారిలోనే పెట్టండి. ఇక అంతా మీరే చూసుకోండి. ఇన్నాళ్ళు వాడి ఇంట్రెస్ట్ ఏంటో నాకు తెలుసు. కానీ డిగ్రీ కూడా చేయకపోతే ఎందుకు పనికిరాడు అనే ఉద్దేశంతో డిగ్రీ వరకు చదివించాను. వాడు ఫ్రెండ్స్తో కలిసి వాల్ పోస్టర్లు అంటించుకుంటూ తిరుగుతూ ఉంటే నాకేం చేయాలో అర్థం కాలేదు ఇన్నాళ్ళు. నా ఫ్రెండ్ భార్గవ్ నా బాధ చూసి మీ గురించి చెప్పాడు. మీతో మాట్లాడతాను అన్నాడు. మీ అంత గొప్ప డైరెక్టర్ ఒప్పుకుని మా వాడిని మీ దగ్గర పనిలోనో ట్రైనింగ్లోనో పెట్టుకోవటమే వాడి అదృష్టం అన్నాడు సురేంద్ర ప్రభుగారి చేతులు పట్టుకుని. సురేంద్ర గారు, ఇక్కడ మా ఇన్స్టిట్యూట్లో ఎన్నో వింగ్స్ ఉన్నాయి. ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దానిలో ట్రైనింగ్ పొందుతూ ఉంటారు. సినిమా అంటే 24 కళలతో కూడి ఉన్నది. నేను కొద్ది రోజులు మీ అబ్బాయిని అబ్జర్వ్ చేసి అతని ఇంట్రెస్ట్ ఏమిటో తెలుసుకుని అందులో ట్రైనింగ్ ఇప్పిస్తాను. ఏమో ఏ పుట్టలో ఏ పాముందో, మీ అబ్బాయి ఏ ఫీల్డ్లో షైన్ అవుతాడో చూద్దాం. సాధారణంగా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు సినిమా మీద పిచ్చి, క్రేజ్ ఉన్నవాళ్లే వస్తారు. వాళ్ళు ఏదో ఒక ఫీల్డ్లో సాధిస్తారు. ఇలా సినిమాల మీద పిచ్చి ఉన్న వాళ్ళని వేరే చోట ఉద్యోగం చేయమంటే వాళ్ళు చేయలేరు. ఒకవేళ చేసినా జీవితమంతా ఒక అసంతృప్తితో బతుకుతారు. పిల్లల్ని వాళ్ళ ఇష్టాలేవో తెలుసుకుని ఆ దారిలోనే పంపిస్తే వాళ్ళు అందులో చక్కగా రాణిస్తారు. మీరు మీ అబ్బాయి గురించి తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. సినిమాల్లోకి పంపించాలంటే చాలామంది తల్లిదండ్రులు వెనకాడతారు.
అక్కడ సరిగ్గా నిలదొక్కుకోలేకపోతే లైఫ్కి ఒక స్థిరత్వం ఉండదని భావిస్తారు. కానీ సురేంద్ర గారు ఏ ఫీల్డ్లో అయినా సాధించాలంటే కొంత టైం పడుతుంది, సహనం అవసరం. ఏదో ఎంట్రన్స్ పరీక్షలు రాసేసి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటే ఆ సంగతి వేరు. అలాంటి సత్తా లేనప్పుడు మనకి ఏ దారిలో వెడితే సంతృప్తిగా ఉంటామో ఆ దారిలో వెళ్ళి సాధించటానికి ప్రయత్నాలు మొదలుపెట్టాలి. ప్రయత్నమే చేయకపోతే సాధించాలనుకోవటం మాత్రమే అనుకుంటే ప్రయోజనం లేదు కదా. ప్రభుగారి మధ్య తండ్రి మధ్య జరుగుతున్న సంభాషణను వింటున్నాడు సందీప్ మౌనంగా. ఎంత గొప్పగా మాట్లాడుతున్నారు ప్రభుగారు. ఆయనలో అంత చక్కటి భావాలు ఉండబట్టే అంత గొప్ప సినిమా డైరెక్టర్ అయ్యాడు. తను కూడా ప్రభుగారిలాగా, రాజమౌళిలాగా, సుకుమార్ లాగా ఏదో ఒకరోజు గొప్ప డైరెక్టర్ అవుతాడేమో. అసలు అదంతా కలగా ఉంది సందీప్కి. తనేమిటి, గొప్ప డైరెక్టర్ ప్రభుగారి ముందు నిలబడటం ఏమిటి? కలలో కూడా ఊహించలేదు అంత గొప్ప డైరెక్టర్ని కలుసుకుంటానని, ఆయన దగ్గర పనిచేసే అవకాశం దొరుకుతుందని. మొట్టమొదటిసారిగా తండ్రి వైపు ఆరాధనాపూర్వకంగా చూశాడు. ఇన్నాళ్ళు తండ్రి తనను తిడుతున్నాడని అసలు లెక్క చేయకుండా ప్రవర్తించాడు. తన గురించి ఇంతగా ఆలోచిస్తున్నాడన్నమాట. ఇన్నాళ్ళు తను తన ఫ్రెండ్స్, ఫ్యాన్స్ అసోసియేషన్, వాల్ పోస్టర్లు అంటించుకోవటం ఇదే తప్పితే అసలు ఒక్కరోజు కూడా తను ఏం చేయాలి అనేది ఆలోచించలేదు. అసలు తన ఫ్యూచర్ గురించి ఒక ప్రణాళిక లేదు, ఒక పద్ధతి లేకుండా తిరుగుతూ వచ్చాడు ఇన్నాళ్ళు. తండ్రిగా తన గురించి ఆలోచించి తన ఇష్టం ఏంటో తెలుసుకుని కరెక్ట్గా అలాంటి ప్లేస్కి తీసుకువచ్చాడు. డైరెక్టర్ ప్రభుగారి దగ్గర తను ఏం నేర్చుకోవాలి అనేది ఇక తన చేతుల్లో ఉంది. ఇంతకీ సందీప్, ఈ సినిమా ఫీల్డ్లో పర్టికులర్గా నీకు ఎందులోకి వెళ్ళాలని ఉంది? ఆలోచిస్తున్న సందీప్కి ప్రభుగారు అడిగిన ప్రశ్న వినబడలేదు. డ్రీమ్స్లోకి వెళ్ళిపోయాడు మీవాడు అప్పుడే, గట్టిగా నవ్వారు ప్రభుగారు. సందీప్, ప్రభుగారు నిన్నేదో అడుగుతున్నారు, తండ్రి హెచ్చరించాడు సందీప్ని. ప్రశ్న వినిపించుకోకుండా ఏదో లోకంలో ఉన్నాడని. సారీ సార్, సారీ సారీ, ఏం మాట్లాడాలో తెలియక తత్తరపడుతూ భయపడుతూ అన్నాడు సందీప్. ఈ ఫీల్డ్లో నువ్వు ఏ విభాగంలో ట్రైనింగ్ తీసుకుందామనుకుంటున్నావు? నీకు దేనిలో ఇంట్రెస్ట్ ఉంది? మళ్ళీ అడిగారు డైరెక్టర్ ప్రభుగారు. సందీప్ ఇచ్చిన సమాధానానికి గట్టిగా నవ్వాడు ఆయన. నేను వాల్ పోస్టర్ అంటించేస్తాను, తత్తరపడుతూ నోటికి వచ్చింది ఏదో అనేశాడు సందీప్. బుర్రంతా మొద్దుపారిపోవటంతో తను ఏం చెప్తున్నాడో కూడా తెలుసుకోలేదు. ఆ సమాధానం విని ప్రభుగారు తెరలు తెరలుగా నవ్వటం మొదలుపెట్టాడు. ఆయన నవ్వు చూసి సురేంద్ర కూడా నవ్వటం మొదలుపెట్టాడు. ఇద్దరికీ చాలాసేపటి దాకా నవ్వాగలేదు. వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారో, తనేమన్నాడో కొంచెం సేపటికి గ్రహించాడు సందీప్.
సారీ సార్, ఏదో నోటికి వచ్చేసింది. నాకైతే డైరెక్టర్ విభాగంలోనే ట్రైనింగ్ తీసుకోవాలని ఉంది. కానీ నాకు అర్హత ఉందో లేదో మీరు పరీక్ష చేసి నేనందుకు సరిపోతానో లేదో చూసి ట్రైనింగ్ ఇవ్వండి. అది ఎన్నాళ్ళైనా పర్వాలేదు, నాకు డైరెక్టర్ అవ్వాలని ఉంది అన్నాడు సందీప్ ఒక దృఢ నిశ్చయానికి వచ్చిన వాడిలాగా. That's good Sandeep, my boy. అలా ఉండాలి పట్టుదల అంటే. తప్పకుండా నిన్ను గొప్ప డైరెక్టర్ని చేస్తాను, సరేనా? నువ్వు మాత్రం స్టెప్ బై స్టెప్ అన్నీ నేర్చుకోవాలి. ఒక్కసారి డైరెక్టర్గా ట్రైనింగ్ ఇవ్వటం నేను చెయ్యను కాబట్టి నీకు కొన్ని ముఖ్యమైన విభాగాల్లో మొదట ట్రైనింగ్ ఇస్తాను, సరేనా? ఓకే అండి సురేంద్ర గారు, మీ వాడిని రేపటి నుంచి పంపించండి. అలాగే సార్ అంటూ సురేంద్ర, సందీప్ బయటకు వచ్చారు. ఆ బిల్డింగ్లోంచి బయటికి రాగానే సందీప్ తండ్రిని ప్రేమగా హత్తుకున్నాడు. ఆనంద బాష్పాలు కంటి వెంట వచ్చేశాయి. It's okay అంటూ కొడుకు భుజం తట్టాడు సురేంద్ర. ఇంటికెళుతూనే సందీప్ వాళ్ళ అమ్మ ఎదురుగుండా వెళ్ళి, మాతాశ్రీ నన్ను దీవించు, నీ కొడుకు త్వరలోనే గొప్ప సినిమా డైరెక్టర్ అయిపోతున్నాడు. ఏంట్రా నీ గొప్పలు నువ్వేంటి సినిమా డైరెక్టర్ అయిపోవటం ఏంటి? నిజంగా ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. డాడ్ నన్ను ప్రభుగారని ఒక గొప్ప డైరెక్టర్ దగ్గరికి తీసుకెళ్లాడు. ఆయన నడిపే ఒక ఇన్స్టిట్యూట్లో నేను జాయిన్ అవుతున్నా. రేపటి నుంచి వెళ్ళాలి, ట్రైనింగ్ తీసుకోవాలి. ప్రభుగారు అన్నీ నేర్పిస్తారు. ఏమిట్రా నిజంగానా? అయినా వాల్ పోస్టర్లు అంటించుకునేవాడివి నువ్వేం సినిమాలు డైరెక్ట్ చేస్తావురా? మాతాజీ, నేనింకా వాల్ పోస్టర్ అంటించుకునేవాడిని కాదు. చూసుకో, సత్తా చూపిస్తా, నేను గొప్ప డైరెక్టర్ అవుతానని ఆయనే చెప్పేశాడు. అంతేకాదు, ఆయన ప్రొడక్షన్ సంస్థలో కొన్ని టీవీ సీరియల్స్ కూడా చేస్తూ ఉంటారు. నువ్వు ఏదో నాడు నేను డైరెక్ట్ చేసిన టీవీ సీరియల్ చూస్తావు చూడు. అబ్బా నిజంగానే సందీప్, నువ్వు చెప్తున్నది నిజమా? నేను కలగంటున్నానా? నిజమేమా, ఇలా దర్జాగా నువ్వు కుర్చీలో కూర్చుని స్క్రీన్ మీద నా పేరు చూస్తావు. కూర్చో, ఇదిగో ఈ స్వీట్ తిను ముందు. తల్లికి స్వీట్ తినిపించాడు. సావిత్రి ఆనందానికి అంతే లేదు. అప్పుడే కొడుకు పెద్ద డైరెక్టర్ అయిపోయినట్టు, కొడుకు డైరెక్టర్ చేసిన సినిమాని చూస్తున్నట్టు కలగనేస్తుంది. సరే సరే, సినిమా డైరెక్షన్ అంటే ఏదో వాల్ పోస్టర్లో అంటించుకోవటం కాదు, బుర్ర పెట్టి పనిచేయాలి. తెలివితేటలతో ఉండు. ఇక మీదట అల్లరి చిల్లర వేషాలు బుర్రలోకి రానీకు. ఫైనల్ ఇయర్ గట్టెక్కించుకో, లేకపోతే బిఏ ఫెయిల్ అని రాసుకోవాలి తండ్రి గదమాయించాడు. లేదు డాడ్, ఇంట్లో ఉన్నంతసేపు నా చదువు సంగతి చూసుకుంటాను. ఇక మీదట బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో తిరగను, ప్రామిస్.